రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఒంగోలు జాతి ఆవులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా జక్కంపేట మండలం మర్రిపాక గ్రామానికి చెందిన వీరబాబు గారివి. ఈ వీడియోలో ఎడమ వైపు ఉన్న ఆవు నల్లమడి ఆవు అని చెప్పారు. నెల రోజుల్లో డెలివరీకి సిద్ధంగా ఉంది. నవనలుపులు కూడా కలిగి ఉన్నాయని చెప్పారు. రెండవ ఈతలో రోజుకు ఆరు లీటర్ల పాలు ఇచ్చిందని చెప్పారు. ఇక కుడివైపు ఉన్న ఆవు ఎర్రమడి ఆవు నలభై ఐదు రోజుల్లో డెలివరీకి సిద్ధంగా ఉంది. ఈ ఆవు కూడా రెండవ ఈతలో రోజుకు ఆరు లీటర్ల పాలు ఇచ్చిందని చెప్పారు. వీరబాబు గారు వీటి యొక్క ధర మెన్షన్ చేయలేదు కాబట్టి వీటి యొక్క పూర్తి సమాచారం కోసం మరియు ధర కోసం వీరబాబు గారికి ఫోన్ చేసి మాట్లాడుకోగలరు. వీరి యొక్క ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు జాతి మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. గమనిక, వీరి ఊరు రాజమండ్రి టౌన్కి దగ్గరలో ఉంటుంది.